హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను rose syrup ఎలా చేయాలో ఈజీగా కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఈ syrup rose milk, rose lassi, rose sharbath మూడు రకాలుగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్, హెల్దీ కూడా. చర్మ సౌందర్యానికి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. వంద గ్రాములు గులాబీలు తీసుకున్నాను. ఫ్రెష్ గులాబీలు అన్నమాట తీసుకున్నాను. ఇవన్నీ పెటల్స్ అన్నీ తీసుకుందాం. రాబుజ్జి, పెటల్స్ ఇస్తున్నావు కదా, అన్నీ ఇలా పెటల్స్ అన్నీ తీయాలి. మంచి స్మెల్ వస్తున్నాయి. ఈ నాటు గులాబీలే తీసుకోవాలండి. ఇవి హైబ్రిడ్ తీసుకోకూడదు. నాటు గులాబీలు పింక్ కలర్లో ఉండేటివి తీసుకోవాలి. నాటు గులాబీలు అంటేనే పింక్ కలర్లో ఉంటాయి. అన్ని రెక్కలన్నీ తీసుకోవాలి. ఈ కాడలన్నీ వేరు చేసాము పూల నుంచి, రెక్కలన్నీ విడివిడిగా చేసామన్నమాట. ఇవన్నీ ఇంకా కడుగుదాము, తీసుకుపోయి కడుగు కడిగి ఉడకబెడదాం. వేస్తూ బుజ్జి, నేను వేస్తా. నేను ఒకసారి చూపిస్తే నువ్వు ఒకటి ఇట్లా వేయాలి. ఒక గ్లాసు పోయి చూడండి, నేను చేస్తా నేను చేస్తా అనే వస్తుంది. గోదా అంటే గోదా కాదు. అట్లా పోయి నిండా పోయి, నిండా పూలు. రెండు నిండా పోయాలా? సరే, మూడు గ్లాసులు ఉన్నాయి. అన్నీ క్లీన్ చేద్దాము. కడుగు కడుగు ఇట్లా అట్లా అట్లా పిసుక దూరం కడగాలి ఇట్లా. ఇలా ఫ్లేవర్ నీళ్ళలో పోతుంది. అట్లా స్ట్రైనర్లో వేసుకోవాలండి. నీళ్ళని ఒరుగు చిన్నగా నీళ్ళు ఒరిగేలాగా స్ట్రైనర్లో వేసుకోవాలి.
ఈ గులాబీలు ఆరోగ్యానికి చాలా మంచిదండి, అందానికి ఆరోగ్యానికి చాలా మంచిది. Gulkhand కూడా చేశాను వీడియో, అందులో దీని గురించి చెప్పాను, దీని ఫలితాలు, గులాబీల ఫలితాల గురించి చెప్పాను. చూడండి, అన్నీ పదే పదే చెప్తే కూడా బోర్ అనిపిస్తుంది కదా, అందుకే నేను ఇప్పుడు ఏం చెప్తలేను. బీట్రూట్ మీడియం సైజు రెండు తీసుకున్నాను, తొక్క తీసి కడిగాను అనమాట. ఇది తురుముకుందాము. న్యాచురల్ కలర్ అనమాట. కలర్స్ మామూలుగా అయితే కలర్స్ వేస్తారు అమ్మే వాళ్ళు, మనం న్యాచురల్ కలరు, రుచికి రుచి కూడా, ఇది టేస్ట్ బాగుంటుంది. బీట్రూట్ ఆరోగ్యానికి కూడా మంచిది కదా, మంచి కలర్ వస్తుంది. నీళ్ళ గ్లాసు పెద్ద గ్లాస్ తీసుకున్నాను, చిన్నగా. ఒకటి, రెండు, మూడు, నాలుగు గ్లాసుల నీళ్లు తీసుకున్నాం అనమాట. నీళ్ళు నీళ్ళల్లో గులాబీ పూలు వేయాలి. బాగా పూలు మరగాలి నీళ్ళల్లో. నీళ్ళల్లో పూలని బాగా మరిగించాలి. ఈ కలర్ అంతా నీళ్ళలోకి రావాలన్నమాట, అంతవరకు మరిగించాలి. బాగా మసులుతున్నాయి చూడండి, కలర్ అంతా వాటర్లోకి వచ్చేసింది. పూలు కూడా వైట్గా వచ్చినాయి. చూపించమా పూలు అట్లా పైకి ఎత్తి చూపించు, వైట్గా వచ్చినాయి చూడండి. ఇంకా కొంచెం ఉడికిద్దాం, ఇంకా కొద్దిగా ఉంది ఇంకా కలరు, కొద్దిగా ఉంది కలర్, ఇంకా కొంచెం ఉడికిద్దాం. చూడండి వాటర్లోకి కలర్ వచ్చేసింది. తిక్కుగా ఉండదు, లైట్గా ఉంటుంది అన్నమాట కలరు. అందుకు కలర్ కోసమే మనం బీట్రూట్ వేసేది. టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, కలర్ బాగుంటుంది అన్నమాట. న్యాచురల్ కలర్ కలుపుతుంది. మనం బయట బాటిల్ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు కలర్ వేస్తారండి. మనం న్యాచురల్గా చేసుకోవచ్చు ఆరోగ్యకరంగా. చూడండి పెటల్స్లోంచి బీట్రూట్ నుంచి కలర్ అంతా దిగింది. బీట్రూట్ కూడా ఉంది చూడండి, కలర్ లేదు దాంట్లో, అంతా వాటర్లోకి వచ్చేసింది. ఇంకా వడబోసుకుందాం, స్ట్రైనర్లో వడబోసుకుందాం. పైకి పట్టుకో, కొంచెం పైకి పట్టుకో, నీళ్ళ కిందకి వస్తుందా చూడండి. తెల్లగా ఉంది బీట్రూట్, అట్లే ఉంది, పెటల్స్ కూడా అట్లే ఉన్నాయి. కలర్ వచ్చేసింది అంతా.
ఇందులో చక్కెర పట్టదండి, గిన్నె మారుస్తాను. చక్కెర అండి, నేను చక్కెర తీసుకున్నాను. కలకండ అయినా తీసుకోవచ్చు. కలకండ తీసుకుంటే మిశ్రీ అంటారు కదా, అది కూడా తీసుకోవచ్చు. అది చలవ ఉంటుంది. నాకు అది అందుబాటులో లేదు, అందుకే చక్కెరతోనే చేస్తున్నాను. చక్కెరతో అయినా చేసుకోవచ్చు, మిశ్రీతో అయినా చేసుకోవచ్చు. రెండు గ్లాసుల చక్కెర తీసుకున్నాను. మిశ్రీ అయినా అంతే, రెండు గ్లాసులు. బాగా ఉడికేయాలి. ఈ నీళ్ళు సగం నీళ్ళు కావాలన్నమాట. నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, రెండు గ్లాసులు అయ్యేంత వరకు ఉడికించాలి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత బాటిల్కి తీసుకోవాలి. Rose syrup ఇలా గ్లాస్ బాటిల్కి పోసి పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇలా బాటిల్లో పోసి. ఇప్పుడు మనము rose milk ఎలా తయారు చేయాలో చూద్దాం. పావు గ్లాసు సిరప్ వేసుకుందాం. మీరు స్వీట్ తాగేదాన్ని బట్టి వేసుకోవచ్చండి, ఇది ఇంత అని ఏం లేదు, మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు. స్వీట్ తాగేదాన్ని బట్టి నేను పావు గ్లాస్ వేస్తున్నాను. మీరు సిరప్ చేసుకునేటప్పుడు ఒకవేళ చిక్కబడింది అనుకోండి, చక్కెర చక్కెరలాగా అయిందనుకోండి, పొరపాటుగా ముదురుపాకం వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళేసి కాగబెడితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మామూలుగా సిరప్ లాగా తయారవుతుంది. పాలు కాచి చల్లార్చాను అనమాట. కానీ ఇట్టే తాగితే టేస్ట్ ఉండదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగితేనే టేస్ట్. ఫ్రిడ్జ్లో పెడతాను ఇప్పుడు. ఇప్పుడు rose lassi చేసుకుందాం. పెరుగు నేను ఒక గ్లాసు చూపిస్తున్నానండి. మీరు ఎంతమందికి కావాలో అంత గిన్నెలో rose milk కానీ, rose sharbath కానీ, rose lassi కానీ ఇట్లా గిన్నెలో కలుపుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి అందరికీ సర్వ్ చేయొచ్చు గ్లాసులో పోసి. ఈ Lassi అంటే చల్లగానే ఉంటుంది, పెరుగు ఫ్రిడ్జ్ నుంచి తీసింటాం కాబట్టి మన ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. rose milk మాత్రం పెట్టాల్సి వస్తుంది. ఇది చాలా గట్టి పెరుగండి, తాగడానికి రాదు. కొంచెం వాటర్ వేద్దాం. చల్లని వాటర్ వేసుకోవాలి. అంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఇంత గట్టిగా ఉంది కదా, తాగడానికి రాదు కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం.
ఇప్పుడు సిరప్ వేద్దాం. ఇది కూడా అంతే అండి, పావు గ్లాస్ మీద వేసుకోవాలి. పావు గ్లాస్ వేసాను. బాగా చిలుకాలి. ఇప్పుడు rose sharbath చూద్దాం. పావు గ్లాసుకు సిరప్ వేద్దాం. మీ స్వీట్ తాగేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు. నిమ్మరసము టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది కూడా పులుపు మీ టేస్ట్ బట్టి నిమ్మరసం వేసుకోవచ్చు. కూల్ వాటర్ వేస్తున్నాను అనమాట. కూల్ వాటర్ తర్వాత సబ్జా గింజలు అనమాట. ఇవి కూడా చలవ చేస్తుంది కదా, ఇవి కూడా వేసుకోవాలి. నిమ్మరసం చలవ చేస్తుంది, చల్లదనాన్ని ఇస్తాయి. సబ్జా గింజలు కూడా చల్లదనాన్ని ఇస్తాయి. ఫ్రిడ్జ్లోంచి తీసుకుని వస్తాను rose milk. Rose milk ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాను. చల్లగా తాగితేనే టేస్ట్ అండి, చల్లగా లేకుండా తాగితే టేస్ట్ ఉండదు. Lassi రోజ్ షర్బత్లో ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా చలవ చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయండి. పాలు తాగని వాళ్ళు, పెరుగు తిన్న వాళ్ళు కూడా ఇలా చేసిస్తే ఇష్టంగా తాగుతారు. నేను కూడా పాలు తాగేదాన్ని కాదండి, కాకపోతే ఈ పాలైతే తాగుతానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇందులో ఏది తాగినా బాగా చలవ. ఈ పెరుగు కూడా చలవే కదా మజ్జిగ, కాబట్టి ఏదైనా తాగొచ్చు, ఇదైనా తాగొచ్చు, ఏదైనా తాగొచ్చు. రోజు ఒక రకం తాగొచ్చు, ఒకే ఒక రోజు ఒకే రకం లేకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం టేస్ట్ చేయొచ్చు అనమాట, ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. బాగా చల్లగా ఉంటుంది ఎండాకాలం తాగితే.